అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు 27/8/2025 మనకు బుధవారం వినాయక చవితి. అందరికీ తెలిసిన విషయమే. విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తే మనకున్న విఘ్నాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఏ యొక్క పూజ చేయాలన్నా, ఏ ఒక్క పని చేయాలన్నా, ఏ శుభకార్యం చేయాలన్నా మొట్టమొదటిగా మనం గణపతిని పూజిస్తూ ఉంటాం. గణపతిని, వినాయకుడిని పూజించిన వారికి శుభం కలుగుతుంది అని మనందరి నమ్మకం, అదే నిజం కూడా. అలాంటి వినాయక చవితి అనేది మనకు ఈ బుధవారం రావటం ఒక విశేషం. ఎందువల్లంటే బుధవారం రోజున వినాయకుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాం. అందులో మనకు ఈ వినాయక చవితి అనేది బుధవారం రావటం ఒక విశేషమని చెప్పవచ్చు. ఇక ఈ వినాయక చవితికి మనం చెప్పుకోవాల్సిన ఒక మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం మనం పరగడుపున ఎవరైతే చెప్పుకుంటారో వారికి సకల సౌభాగ్యాలు, సకల సుఖాలు, సకల అభివృద్ధి అన్నీ కూడా కలుగుతాయి. అంటే ఇప్పటి వరకు ఎలా ఉన్న జీవితం ఈ వినాయక చవితి నుంచి ఈ యొక్క మంత్రం పరగడుపున చెప్పుకున్న మీకు అంతా కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది. మీకు జీవితంలో వచ్చే మార్పు మీ కళ్ళారా చూస్తారు. ఇక అంత అమోఘమైన ఆ యొక్క మంత్రం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక వినాయక చవితి రోజున పరగడుపున అంటే ఏమీ తినకుండా, మంచి నీరు కూడా తాగకుండా ఈ యొక్క మంత్రం అనేది ఎవరైతే చెప్పుకుంటారో వారికి సకల విఘ్నాలు తొలగిపోతాయి. అంతేకాకుండా వినాయకుని పరిపూర్ణ అనుగ్రహంతో వారి అభివృద్ధి అనేది అమోఘంగా ఉంటుంది. అంతేకాకుండా వారికి విజయం అనేది తప్పకుండా కలుగుతుంది. అంత అద్భుతమైన ఈ యొక్క మంత్రం మీరు వినాయక చవితి రోజున పరగడుపున అనేది చెప్పుకోండి. ఏమీ తినకుండా ఈ యొక్క మంత్రం చెప్పుకొని తర్వాత కాఫీ, టీలు, ఏదైనా వాటరు, లెమన్ టీ ఏదైనా తాగుతూ ఉంటారు కదా ఉదయాన్నే, ఆ అలవాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క మంత్రం చెప్పుకున్న తర్వాత తాగండి. చక్కగా స్నానం చేసేసి ఈ మంత్రం చెప్పుకోండి. ఎందువల్లంటే వినాయక చవితి రోజున అందరూ కూడా పూజకి ఉదయాన్నే స్నానాలు చేసి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ ఏమీ తినకుండా ఈ మంత్రం చెప్పుకొని తర్వాత పూజ అనేది చేసుకోవచ్చు. ఎంత మనకు ఒక 2 minutes 1 minute కూడా పట్టదండి. కనీసం ఒక 11 సార్లు లేదా 21 సార్లు అయినా సరే ఈ మంత్రం ఒకే ఒక లైన్ మంత్రం అనేది చెప్పుకొని తర్వాత మీ పనులు అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇక ఆ మంత్రం అనేది మీరు చెప్పుకున్న పక్షంలో చెప్పాం కదండి, మీ జీవితమే అద్భుతంగా మారిపోతుంది. అంత అద్భుతమైన మంత్రాన్ని ఈ యొక్క వినాయక చవితి రోజున పరగడుపున చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల వినాయక చవితి రోజునే చెప్పుకోవాలా, ప్రతిరోజు చెప్పుకోవచ్చా కదా అంటే, మనకు రోజులు, తిథులు, దినాలు చేసే ఒక ఫలితం అనేది మన చుట్టాలు కూడా బంధువులు కూడా చేయరనేది ఒక సామెత అనేది ఉందన్నమాట. కాబట్టి తిథులు చూసే మనం ఏ ఒక్క పనైనా చేస్తూ ఉంటాం, ముహూర్తాలు చూసే ఏ ఒక్క శుభకార్యాలైనా పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి ఆ శుభకరానికి ప్రతీకి అయిన ఆ యొక్క విఘ్నేశ్వరుడు చతుర్థి మనకు బుధవారం వచ్చిన రోజున ఈ యొక్క మంత్రం చెప్పుకున్న వారికి అద్భుతమైన యోగం అనేది ఉంటుంది. అంత అద్భుత యోగం తప్పకుండా మీరు కూడా పొందండి. ఒక 1 మినిట్ 2 మినిట్ మీది కాదు అనుకుంటే ఆ యొక్క విఘ్నేశ్వరుడి పరిపూర్ణ అనుగ్రహం మీరు పొందవచ్చు. ఇక పరగడుపున ఏమీ తినకుండా ఒట్టి గడుపులో ఈ యొక్క మంత్రం మీరు చెప్పుకోవాల్సి ఉంటుందండి. 21 సార్లైనా 11 సార్లైనా కనీసం 21 సార్లైనా చెప్పుకోండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే ఓం లంబోదరాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం లంబోదరాయ నమః. ఇలా 11 సార్లు కానీ 21 సార్లు కానీ చెప్పుకోండి. తర్వాత మీ పనులు అనేవి మీరు యథావిధిగా చేసుకోవచ్చు. ఈ అద్భుతమైన మంత్రం ఆ వినాయక చవితి రోజున ఏమీ పరగడుపును తినకుండా విఘ్నేశ్వరుడి మీద భక్తితో ఎవరైతే చెప్పుకుంటారో వారికి సకల సౌభాగ్యాలు, సకల సంపదలు, సకల సిరులు, సకల విజయాలు అనేది కలుగుతాయి. మీకు ఇక మీద జరగబోయే కాలమంతా కూడా విజయంతో నిండి ఉంటుంది. ఏ పని చేసినా అది సక్సెస్ రూపంలోనే మీకు అందుతుంది. అంత అద్భుతమైన మంత్రం ఈ యొక్క వినాయక చవితి రోజున చెప్పుకొని మీరు అద్భుత ప్రయోజనాలు పొందాలి, ఆ విఘ్నేశ్వరుడి పరిపూర్ణ అనుగ్రహం మీరు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వినాయక, జై వారాహి.